ఇంటింటి రామాయణంలో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్వతి చుట్టుపక్కల వాళ్ళు అన్న మాటలకి చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ కూడా పార్వతిని పరిస్థితిని చూసి బాధపడుతూ ఉంటారు. ప్రణతి అయితే అంటూ ఉంటుంది, మా అమ్మకి నువ్వు నేను తప్పు చేసావనే కోపం తప్ప మా అమ్మ చాలా మంచిదొదిన, మా అమ్మ స్వార్థపరురాలు కాదు అని అంటూ ఉంటుంది ప్రణతి. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ కూడా, అవునమ్మా, పార్వతి స్వార్థపరురాలు కాదు, మొండితనం ఆత్మవిశ్వాసం తనకి ఎక్కువ. చెప్పాలంటే తన సొంత కొడుకులైన శ్రీకర్ కమల కన్నా ఎక్కువగానే అక్షయ్ని తను పెంచి పెద్ద చేసింది. వాళ్ళ మీద కన్నా ఎక్కువగా అక్షయ్ మీదే ప్రేమని పెంచుకుంది తప్ప ఎప్పుడూ కూడా సవతి తల్లిలాగా చూడలేదు. వాళ్ళన్న మాటలకి పార్వతి అంతలా బాధపడుతుందో ఏంటో అని అంటూ బాధపడుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే అవని అయితే అంటూ ఉంటుంది, అందుకనే మావయ్య నేను కూడా వాళ్లతో అంతే గట్టిగానే సమాధానం చెప్పాల్సి వచ్చింది. లోకులు పలు కాకులని అంటారు కదా, మన గురించి తెలిసి తెలియకుండానే తప్పు జరిగిందా అని తెలుసుకోకుండానే పైన జరుగుతున్నవన్నీ చూసి వీళ్ళు తప్పు చేశారని నిర్ధారణకి వచ్చేసి పలు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకోవడం వల్లే ఈరోజు కొన్ని జీవితాలే నాశనమవుతున్నాయి. ఈ చుట్టుపక్కల వాళ్ళు చూసిందే మాట్లాడతారు తప్ప అసలు ఏం జరిగిందో నిజ నిజాలు తెలుసుకోరు కదా అని అవని అంటూ ఉంటుంది. వాళ్ళ మాటలకి అత్తయ్య గారు ఎంత బాధపడ్డారో నాకు అర్థమవుతుంది. లోపలికి వెళ్ళి ఎంత కుమిలిపోతున్నారో కూడా తెలుస్తుంది. కానీ ఇప్పుడు నేను వెళ్ళి ఆవిడ్ని ఓదార్చవచ్చు. కానీ ఇప్పుడు ఆ బాధ కన్నా ఆ బాధని నా మీద కోపంగా మార్చుకొని అత్తయ్య ఇంకా తన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటారు అని అంటూ ఉంటుంది అవని అయితే. అవునమ్మా, నేను కూడా పార్వతి బాధపడడం చూడలేక వెళ్ళి తనని ఓదార్చాలని అనుకుంటున్నాను. కానీ తను మాత్రం ఇప్పుడు ఈ గొడవ కూడా మనమే చేయించామని, మనమే మాటలు అనిపించి ఓదార్చడానికి వచ్చి మంచివాళ్ళుగా నటిస్తున్నామని పార్వతి తన అనుమానపడుతూ మనల్ని కూడా అవమానిస్తూ ఉంటుంది. అందుకని తను బాధపడుతుందని బాధపడడం తప్ప ఏమీ చెయ్యలేని పరిస్థితి అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఇక తర్వాత పార్వతి అయితే చుట్టుపక్కల వాళ్ళు అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే భానుమతి అయితే, బాధపడకు పార్వతి, వాళ్ళకేం తెలుసు నువ్వు అక్షయ్ని ఎంతలాగా చూసుకుంటావో అని భానుమతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే, చూసారు అత్తయ్య, వాళ్ళు ఎన్నిన్ని మాటలు అన్నారు, అక్షయ్ని ఎప్పుడూ కూడా నేను సవితి కొడుకుగా చూడలేదు, నా కడుపును పుట్టినవాడిగానే చూసుకున్నాను.
కానీ ఇప్పుడు అక్షయ్ లేడు కాబట్టి సరిపోయింది. వాళ్ళు వచ్చినప్పుడు అక్షయ్ ఉండి ఆ మాటలు వింటే వాడు ఎంత బాధపడేవాడు, నన్ను ఎంత అపార్థం చేసుకునేవాడు. నిజంగానే నేను స్వార్థపరురాలని అక్షయ్ అనుకునేవాడు, నన్ను అపార్థం చేసుకునేవాడు కదా అత్తయ్య అని అనుకుంటూ ఉంటుంది పార్వతి అయితే. అలా అనుకున్న పార్వతి దగ్గరికి అక్షయ్ అయితే వస్తాడు. అక్షయ్ని చూసి పార్వతి, భానుమతి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అక్షయ్ దగ్గరికి పార్వతి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నాన్న అలా ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటే, ఏం మాట్లాడుకుంటున్నారు మీరు? అక్షయ్ విషయంలో నేనే తప్పు చేయలేదని ఎందుకంటున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. అదేం లేదు, నానమ్మ ఏదో అడుగుతుంటే మామూలుగా సమాధానం చెప్తున్నానంతే అని అంటూ ఉంటుంది పార్వతి. నీ ముఖంలోని బాధ, నీ కంట్లో ఉన్న కన్నీళ్లే చెప్తున్నాయమ్మా, బయట వాళ్ళన్న మాటలన్నీ కూడా నేను విన్నాను అని అంటూ ఉంటాడు అక్షయ్. అయినా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని నేను నిన్నెందుకమ్మా అనుమానిస్తాను, నువ్వు మా ఇంటి దేవతవి అని చెప్తూ ఉంటాడు. నాన్నంటే నమ్మకం, అమ్మంటే ప్రేమ. అమ్మ ప్రేమని ఎవ్వరూ కూడా కాదనలేరు. అమ్మ ప్రేమ అనేది నిజం, నిజం లాంటిది. చూడమ్మా, ఎవరు ఎన్ని అనుకున్నా సరే నేను మాత్రం నీ ప్రేమని ఎప్పుడూ కూడా అనుమానించను. ఎట్టి పరిస్థితులు ఎదురైనా సరే నిన్ను మాత్రం వదిలి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా అని అంటూ అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు పార్వతికి. అప్పుడే పార్వతి అక్షయ్ని హత్తుకొని ఇక ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే అవని అయితే రోడ్డు మీద నుంచొని ఉంటుంది. అప్పుడే కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా స్కూటీ మీద వస్తారు. వచ్చిన తరువాత చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నావా వదినా అని అడుగుతూ ఉంటాడు శ్రీకర్ అయితే. అవును, నేను చెప్పిన ప్లాను సక్సెస్ అయ్యిందా అని అడుగుతూ ఉంటే, నువ్వు చెప్పిన ప్లాను సక్సెస్ అయింది వదినా, వాళ్ళు దెబ్బకి అమ్మ ఇంటికొస్తే బాగుండని అనుకుంటున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని ఓకే ఇప్పుడు మరొక ప్లాన్ చేద్దాము అని అంటూ ఉంటుంది. అవని తన ప్లాన్ అయితే చెప్తుంది. అవును, ఏదో నటించమన్నాను కదా అని మీరేమీ ఎగస్ట్రాలు చేయట్లేదు కదా అని అంటూ ఉంటుంది అవని అయితే. అంటే ఏంటో నా నీ ఉద్దేశం, తాగమన్నాను కదా అని నిజంగా తాగుతున్నారా ఏంటి అని అనగానే, అయ్యో మాకు అలాంటి చెడు అలవాట్లు లేవని నీకు తెలుసుగా వదినా, మేమేం నిజంగా తాగలేదు, తాగినట్టు వాళ్ళ దగ్గర మేము నటించాము అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని అవని అయితే, చూడండి ఈసారితో అత్తయ్య దెబ్బకి ఇంటికైతే రావాలి, నేను చెప్పిన ప్లాన్ అయితే చెయ్యండి అని చెప్తూ ఉంటుంది అవని. అప్పుడే సరే వదిన, అలాగే త్వరలోనే అందరం కూడా కలిసి ఉండాలి, అదే నా కోరిక, మన మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్తూ ఉంటుంది అవని. ఇక అవని అన్న మాటకి అప్పుడే ఇక శ్రీకర కమల్ ఇద్దరు కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రాజేంద్ర ప్రసాద్ అయితే కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇక ప్రణతి అయితే రాజేంద్ర ప్రసాద్ కాళ్ళు నొక్కుతుంది. ఇంతలో అవని వచ్చి ఏమైంది మావయ్య గారు, కాళ్ళు లాగుతున్నాయా, నన్ను నొక్కమంటారా అని అడుగుతూ ఉంటుంది అవని. అప్పుడే ప్రణతి అయితే కాళ్ళు లాగుతున్నందుకు కాదు వదిన, ఇలా కాళ్ళు నొక్కితే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, అందుకే కాళ్ళు ఇలా ఒత్తుతున్నాను అని అంటూ ఉంటుంది ప్రణతి అయితే. ఇంతలో ఒక కారు అయితే వస్తుంది. కారులో నుంచి హడావుడిగా శ్రేయ అలాగే పల్లవి ఇద్దరు కూడా అత్తయ్య అత్తయ్య అంటూ బయట నుంచే పిలుచుకుంటూ లోపలికైతే వెళ్తారు. అప్పుడే అదంతా చూసి ఇక అవని అయితే తన ప్లానే అనుకుని సక్సెస్ అవుతూ ఉంటుంది. చూసారా మావయ్య, అత్తయ్య అత్తయ్య అంటూ బయట నుంచే పిలుచుకుంటూ పోతున్నారు అని అంటూ ఉంటే, అవునమ్మా, అయినా వీళ్ళిద్దరు ఇంత హడావుడిగా వచ్చారంటే ఏదో జరిగే ఉంటుంది, అందుకని వీళ్ళిద్దరూ ఇంత హడావుడిగా వచ్చారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అదే మావయ్య గారు అసలు ఏం జరుగుతుందో అక్కడ, వీళ్ళు ఎందుకు ఇంత సడన్గా వచ్చి అలా సీరియస్గా పిలుచుకుంటూ వెళ్ళిపోయారు అని అనుకుంటూ అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే వెళ్ళి పదండమ్మా చూద్దాము, బయటే ఉండి చూద్దాము, అసలు వీళ్ళు ఎందుకు వచ్చారో, ఎందుకు అలా కంగారు పడ్డారో అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక లోపలికి వెళ్తారు పల్లవి శ్రేయ ఇద్దరు కూడా. ఇక పార్వతిని చూసి మీరే నన్ను మమ్మల్ని కాపాడాలి అని అంటూ ఉంటుంది పల్లవి. ఏంటే పల్లవి ఎలా ఉన్నావు, బాగున్నావా అని అంటూ ఉంటే, ఏం బాగుంటానే, నీ మనవాళ్ళు ఇద్దరూ కూడా మాకు టార్చర్ చూపిస్తుంటే ఇంకేం బాగుంటాము అని అంటూ పల్లవి అయితే అరుస్తూ ఉంటుంది. ఇక పల్లవి అలా అరవడంతో అడుగుతూ ఉంటుంది పార్వతి అయితే, ఏమైంది, ఎందుకు మీరు శ్రీకర్ని శ్రేయాని అలా తిట్టుకుంటున్నారు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అత్తయ్య అసలు ఏం చేస్తున్నారో వాళ్ళు మీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది పల్లవి. మీరు వెంటనే రండి అత్తయ్య, మన ఇంటికి వెళ్ళిపోదాం అత్తయ్య అని అనగానే అమ్మ ఎక్కడికి రాదో అని అక్షయ్ అయితే అక్కడికి వస్తాడు. అప్పుడే పల్లవి అయితే అత్తయ్య గారు రాకపోతే మరో రోజు కూడా మాకు టార్చర్ తప్పదు బావగారు అని అంటూ ఉంటుంది పల్లవి. మీరైనా మీ తమ్ముళ్ళకి చెప్పండి, మీ తమ్ముళ్ళు తాగేసి వచ్చి మమ్మల్ని చితకబాదుతున్నారు, రాత్రుళ్ళు నిద్ర ఉండడం లేదు, పగలు నిద్ర ఉండడం లేదు అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది పల్లవి అయితే. అదేంటి నా తమ్ముళ్ళిద్దరికీ కూడా తాగే అలవాటు లేదు, వాళ్ళిద్దరూ తాగడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు అక్షయ్ అయితే. తాగుతున్నారు బావగారు, ఇప్పటి వరకు అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ నిజస్వరూపాలు తెలియకుండా వాళ్ళు దాచిపెట్టారు. ఎప్పుడైతే ఇల్లు ఖాళీ చేసి పెద్దవాళ్ళు వెళ్ళిపోయారో అప్పటి నుంచి కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అని అంటూ ప్రవర్తిస్తున్నారు, తాగేసి వచ్చి కొడుతున్నారు అని దెబ్బలు కూడా చూపిస్తుంది. పల్లవి అయితే కమల్ అలాంటి వాడు కాదు, కమల్ అమాయకుడు అని అంటూ ఉంటుంది. పార్వతి అయితే కమల్ అమాయకుడా, కమల్ అమాయకుడని మీరు ఎలా అనుకుంటున్నారు అత్తయ్య? ఎందుకంటే కమల్ బావ ఏమీ అమాయకుడు కాదు, అతను ఎక్కడ ఏం చేయాలో బాగా తెలుసు అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి అలాగే శ్రేయ ఇద్దరూ కూడా పార్వతిని ఇంటికి రమ్మని బ్రతిమలాడుతూ ఉంటారు. మీరు ఇంటికి రండి అత్తయ్య, మిమ్మల్ని చూసి తాగటం మొత్తం కూడా మానేస్తారు అని అడుగుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పల్లవి అన్న మాటలకి ఆ ఇంట్లో అవని పేరు మీద ఉంది కాబట్టి ఉండనని చెప్పి వచ్చేసాను, ఇప్పుడు ఎలా ఉంటాను అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక పార్వతి అన్నదానికి అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, మీ కొడుకుల మీద మీకు ప్రేమ లేదా? మీ పెద్ద కొడుకు తప్ప మీ చిన్న కొడుకులు పని చేయరా? మీ చిన్న కొడుకులంటే మీకు ప్రేమ లేదా? వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదా? వాళ్ళని పెళ్లి చేసుకున్న మేము ఏమైపోయినా పర్వాలేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక పార్వతి అయితే అంటూ ఉంటుంది, నా కొడుకులు అలాంటి వాళ్ళు కాదు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే మీరు ఎంత బ్రతిమలాడినా మీ అత్తగారు మాత్రం ఇంటికి రాదమ్మా, ఎందుకంటే ఇక్కడ అక్షయ్ అలాగే అవని ఎందుకు కలిసిపోతారో ఎలా కలిసిపోతారో తెలియక ఎంతో నలిగిపోతూ ఉంటుంది. అక్షయ్ తన భార్యతో ఉంటాడేమో అని వాళ్ళిద్దరిని విడదీయడానికి మీ అత్తగారు ప్రతిరోజు కూడా ఉదయమే నిద్ర లెగుస్తుంది. ఏ ముగ్గు వేసేటప్పుడు అలాంటప్పుడు మళ్ళీ అవనికి దగ్గరైపోతాడని, పెద్ద కొడుకు పెద్ద కోడలు దగ్గర కాకూడదని తను ఇక్కడ ఉంటుంది అని చెప్పేస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఇదంతా కూడా తను అనుకుంటే తను ఇక్కడి నుంచి ఎలా వెళ్తుంది అని అనగానే అప్పుడే ఇక పార్వతి అయితే మా రాజేంద్ర ప్రసాద్ మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ మాటలకి షాక్ అయిపోతూ మీరు ఆపుతారా ఇంకా అని అంటూ ఉంటుంది. అత్తయ్య నా మాట వినండి అత్తయ్య, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది అవని. నువ్వు మాట్లాడుకో, నీకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక మా సమస్యని మేము తీర్చుకోగలం, నీకేం తెలుసు అని అంటూ ఉంటాడు అవని. మీకేం తెలుసు చెప్పండి ముందు అని అవని ఎదురుగా సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక అవని అయితే ఏం తెలుసు మీకు, కంగారుగా ఆ ఫైల్ మీద ఈ ఫైల్ మీద సంతకాలు పెట్టడం తెలుసు కానీ మీకేం తెలుస్తాయి? మీకు అన్నీ తెలుసుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఇప్పుడు వీళ్ళు ఇక్కడికి రావాల్సి వచ్చేది కాదు, నా మాట వినండి ఇప్పుడు ఎప్పటికైనా అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అవని అన్న మాటకి అత్తయ్య వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకండి, మీ కొడుకుల కోసం కాకపోయినా కోడళ్ళ కోసమైనా మీరు ఆ ఇంటికి రండి అని అంటూ ఉంటుంది పల్లవి. అవునమ్మా నువ్వు ఆ ఇంటికి వెళ్ళడమే కరెక్టు అని చెప్పేస్తాడు అక్షయ్ అయితే ఆ ఇంటికి నేను ఎలా వెళ్ళనురా, అవని పేరు మీద ఉన్న ఇంట్లో ఉండకూడదనే కదా వచ్చేసింది, మళ్ళీ పౌరుషం అంతా కూడా పోయి ఆ ఇంటికి ఎలా తిరిగి వెళ్ళను అని అంటూ ఉంటుంది. పార్వతి అయితే అమ్మ తమ్ముళ్ళిద్దరూ కూడా నీకుతోనే ఉండాలని అనుకుంటారు కదా, వాళ్ళు నీకు కొడుకులే కదా, వాళ్ళు మంచి కోసమే కదా ఇదంతా కూడా చేస్తుంది, కాబట్టి నువ్వు వెళ్ళమ్మా, అక్కడ 2 రోజులు ఇక్కడ 2 రోజులు ఉండు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని వెంటనే పార్వతి అయితే ఆలోచించుకుంటుంది. అక్షయ్ చెప్పంగానే పార్వతి వింటుంది, చుట్టుపక్కల వాళ్ళు అనుకున్న మాటలు మళ్ళీ నిజమవుతాయమ్మా, అందుకని ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా నా తల్లి ఎవరి దగ్గర తలంచుకొని ఉండకూడదు అని చెప్తూ ఉంటాడు. 2 రోజులు వాళ్ళ దగ్గర ఉండు, 2 రోజులు ఇక్కడికి రామ్మా అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే పార్వతి అయితే అక్షయ్ మాట విని ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. ఎప్పుడైతే పార్వతి ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకుందో అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. సరే అత్తయ్య, మీరు తొందరగా వచ్చేయండి, మీరు లేకపోతే రోజు మమ్మల్ని తాగొచ్చి కొడతారు, కోడల మీద ప్రేమతో అన్న రెండత్తయ్య మీరు తప్పకుండా రావాలి అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక వాళ్ళిద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక అవని అయితే పార్వతి ఒప్పుకోవడంతో ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది, మీరు ఆ ఇంటికి వెళ్ళాలత్తయ్య, అందుకని నేను ఈ నాటకం ఆడాల్సి వచ్చింది, మిమ్మల్ని ఆ ఇంటికి పంపించడానికి నేను ఇంతలా నాటకం ఆడినందుకు నన్ను క్షమించండి అత్తయ్య, మీరు వెళ్తే కొన్ని రోజులైన తర్వాత మీకోసం ఆయన కూడా వస్తారు, మీరు మన ఇంట్లోనే సంతోషంగా ఉండాలి తప్ప ఇక్కడ ఉండకూడదు అని అంటూ అవని మనసులో చెప్పుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇంటికి కమల్ శ్రీకర్ మళ్ళీ కూడా తాగి వెళ్ళినట్టు ఇక నటిస్తూ ఉంటారు. ఏ ఎక్కడున్నారే, బయటికి రండి అని అంటూ గట్టిగా అరుస్తారు. అప్పుడే ఇక పైనుంచి శ్రేయ అలాగే పల్లవి ఇద్దరూ కూడా మందు తాగినట్టు ఇద్దరూ కూడా నటించుకుంటూ కిందకైతే వస్తారు తూలుతూ. ఇక కిందకి వస్తున్న తూలుతూ ఉన్న వాళ్ళిద్దరిని చూసి కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటన్నయ్య వీళ్ళకి తాగేసినట్టు నటిస్తూ మనం షాక్ ఇద్దామనుకుంటే వీళ్ళు మనకి ఇంతలా షాక్ ఇచ్చారు అని అడుగుతూ ఉంటాడు శ్రీకర్ అయితే కమల్తో. అప్పుడే కమల్ ఇద్దరు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. వాళ్ళు కిందకి వచ్చిన తర్వాత ఎవరు మీరిద్దరు? ఓ మీరిద్దరు ఎవరంటే అదేంటే శ్రేయ అలా మాట్లాడుతున్నావు, వీళ్ళిద్దరూ మన మొగుళ్ళే అని అంటూ ఉంటుంది పల్లవి. ఓ నువ్వు నా మొగుడివి కదా, రా గదిలోకి వెళ్దాం రా అని శ్రేయ అనగానే గదిలోకి ఎందుకే అని అంటూ ఉంటాడు శ్రీకర్. అప్పుడే ఇక నిన్న నువ్వు నన్ను గదిలోకి తీసుకువెళ్ళావు కదా, అందుకని ఈరోజు నిన్ను నేను గదిలోకి తీసుకువెళ్తాను అని శ్రేయ అంటుంది. తాగేసి వచ్చి నన్ను ఎన్ని ఎన్ని మాటలు అన్నావు, అసలు ఈ తాగిన దాంట్లో నిజంగానే మత్తుందని తాగాము, సూపర్గా ఉంది అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక శ్రేయ పల్లవి ఇద్దరూ కూడా కమల్ని శ్రీకర్ని కొడుతూ ఉంటారు. అలా కమల్ని శ్రీకర్ని కొట్టిన తర్వాత అప్పుడే ఇక శ్రీకర్కి అనుమానం అయితే వస్తుంది. వీళ్ళు మందు తాగినట్టు వీళ్ళ దగ్గర మందు వాసన ఏదేది రావడం లేదురా అని అంటూ ఉంటాడు శ్రీకర్. అప్పుడే ఇక అయితే వీళ్ళ దగ్గర నుంచి నిజం ఎలా రాబట్టాలో నాకు తెలుసని లోపలికి వెళ్ళి ఊదే మిషన్ని అట్టుకొస్తాడు. డ్రింక్ చేసినప్పుడు పోలీసుల చేతిలో ఉంటుంది మిషన్ అయితే ఆ మిషన్ని పట్టుకొస్తాడు. ఒకసారి ఊదు అని పల్లవి నోటి దగ్గర పెడతాడు. అప్పుడే ఇక పల్లవి అయితే అంటూ ఉంటుంది, ఇప్పుడు ఇదెందుకు తీసుకువచ్చారు అని అడుగుతూ ఉంటుంది పల్లవి అయితే. ఒకసారి ఊదు అని అంటూ ఉంటాడు కమల్. పై పైన ఊదుతుంది. అలా కాదు, దగ్గరికి వచ్చి ఉఫ్ అని ఊదు అని అనగానే అప్పుడే పల్లవి అయితే ఇక ఊదుతుంది. పల్లవి ఊదంగానే మీరు మందు తాగలేదు, మా ముందు మందు తాగినట్టు నటిస్తున్నారు కదా అని అంటూ ఉంటాడు కమల్. అవును, మందు తాగినట్టు నటిస్తున్నావు, ఏం చేస్తావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే పల్లవి చెంప పగలగొడతాడు కమల్ అయితే. ఏం చేస్తానో తెలిసింది కదా అని అంటూ ఉంటే, ఇదేంటి ఏదో తెలిసిద్దిలే అంటే నన్ను ఇలా కొట్టారు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. రోజు నీకు ఇదే ఉంటుంది టార్చర్, గుర్తుపెట్టుకో అని కమలు శ్రీకర్ ఇద్దరు కూడా వార్నింగ్ ఇస్తారు. ఇప్పుడు ఏం చేద్దాము అని అంటూ ఉంటుంది శ్రేయతో పల్లవి అయితే. మనం కూడా తాగేసి వీళ్ళకి తిరగబడితే అప్పుడు వీళ్ళిద్దరూ కూడా మొత్తానికి మనల్ని తడుస్తారు, మనకి భయపడతారు అనుకున్నాను, కానీ అది జరిగేలా కనిపించడం లేదు. ఈ గండం నుంచి మనల్ని గట్టెక్కియాలంటే అత్తయ్య ఒక్కటే మార్గం. అత్తయ్యని ఎలాగైనా సరే ఈ రోజంతా కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పాలి అని అంటూ ఉంటుంది పల్లవి. వెంటనే పల్లవి అయితే ఫోన్ చేస్తుంది పార్వతికి. ఎప్పుడు వస్తున్నారు అత్తయ్య అంటే, రేపు రాహుకాలం అయిపోయిన తర్వాత వస్తాను అని పార్వతి అయితే చెప్తుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే శ్రేయ పల్లవి ఇద్దరూ కూడా పార్వతి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక పార్వతి అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. పార్వతి నడుచుకుని వస్తూ ఉండడం చూసి ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటారు అశ్విని అలాగే పల్లవి ఇద్దరూ కూడా. అత్తయ్య వచ్చినట్టున్నారు అని అంటూ ఇద్దరు గబగబా గుమ్మం దగ్గరికి వస్తారు. అలా వచ్చేసరికి కళ్ళజోడు పెట్టుకొని స్టైల్గా చీర కట్టుకొని అక్కడికి ఎంట్రీ ఇస్తుంది అవని అయితే. ఇక అవని అలా ఎంట్రీ ఇవ్వడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. ఎందుకొచ్చావు ఇక్కడికి అని అడుగుతూ ఉంటే, ఎందుకొచ్చావు అని అడుగుతున్నావేంటి, ఇది ఎవరి ఇల్లు, నా ఇల్లు, ఇంటికి నేను రాకపోతే ఎవరొస్తారు అని అడుగుతూ ఉంటుంది అవని అయితే.
అత్తయ్య వచ్చిందేమో అనుకున్నాను, నువ్వొచ్చావా అని అంటూ ఉంటుంది పల్లవి. అత్తయ్య కూడా నాతో పాటే వచ్చారు అత్తయ్య గారు అంటూ పిలుస్తుంది అవని అయితే పార్వతిని. అప్పుడే ఇక పార్వతి అయితే అక్కడ ఎంట్రీ ఇస్తుంది. ఇక పార్వతిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి అయితే. అదేంటత్తయ్య, మీరేంటి అవనితో పాటు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అవని ఇటువైపుగా వెళ్తుంది, నన్ను డ్రాప్ చేస్తానంది, అందుకనే తీసుకువచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక అవనిని కింద నుంచి పైదాకా చూస్తూ శ్రేయ పల్లవితో చెవులో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఈరోజు అవని యొక్క ఏదో కొత్తగా కనిపిస్తుంది, కళ్ళజోడు బ్యాగ్ స్టైల్గా ఉందేంటి అని అంటూ ఉంటుంది శ్రేయ పల్లవితో. అప్పుడే పల్లవి అయితే ఈ ఇల్లుని అతని పేరు మీదే ఉంది కదా, అందుకనే అన్ని ఎగస్టాలు అని అంటూ ఉంటే అప్పుడే అంతకన్నా బిగ్ షాక్ ఏంటో తెలుసా, అత్తయ్య చిరునవ్వుతో తనతో మాట్లాడడం. ఇప్పటి వరకు కూడా చిరుబురులాడుతూ అవనిని దూరం పెట్టిన అత్తయ్య ఇంతలో ఒక అవనితో ఎలా కలిసిపోయారని అనుమానం వస్తుంది అని శ్రేయ అయితే చెప్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.